Shalom friends, Buddhism cult false cult part two. ఈ వీడియోలో ఇంకా కొన్ని విషయాలు నేను కొన్ని చెప్పాలనుకుంటున్నాను. పార్ట్ వన్ ఒకవేళ మీరు చూడకపోతే మీరు అది చూడాలని నేను కోరుకుంటున్నాను. సో బుద్ధిజం యాభై కోట్ల మంది ఈరోజు ఫాలో అవుతున్నారు కాబట్టి వాళ్ళని రక్షించాల్సిన బాధ్యత మనది కనుక వాటి గురించి కూడా కొన్ని కొంచెం అవగాహన కొరకు మీకు నేను కొన్ని విషయాలు పార్ట్ వన్లో చెప్పాను. పార్ట్ టూలో కొన్ని విషయాలు చెప్పాలని కోరుకుంటున్నాను. అయితే ఈ బుద్ధిజం స్ప్రెడ్ అవ్వడానికి కొన్ని కారణాలు అంబేద్కర్ గారు మరి క్యాస్ట్ విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు మొదట క్రైస్తవుల దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా కొన్ని అగ్ర కులాల వాళ్ళు వాళ్ళ కులాల వారికి మాత్రమే వివాహం జరిపిస్తారు, ఏ తక్కువ కులం వారికి వాళ్ళ పిల్లల్ని ఇవ్వరు అని కొన్ని విషయాలు ఇక్కడ ఉన్న ఈ క్యాస్ట్ ఫీలింగ్స్ చూసి అంతా కూడా ఇక్కడ కూడా అగ్ర కులాలకు సంబంధించిన పాస్టర్లే రాజ్యం వెళ్తున్నారు. అయినప్పటికీ ఇక్కడ కులం అనేది ఇంకా అలాగే కొనసాగుతూ ఉన్నది. ఎందుకంటే వీళ్ళు వీళ్ళకి వాళ్ళకి ఇవ్వరు కాబట్టి ఇక్కడ కూడా అక్కడికంటే ఇక్కడ ఇంకెక్కువ బాధపడాల్సి వస్తుంది అని అంబేద్కర్ గారు గమనించి అతడు నిర్ణయం తీసుకుని ఏమంటే బుద్ధిజంలోకి తనతో పాటు ఒక ఐదు లక్షల మంది తీసుకెళ్ళిపోయాడు ఆ రోజు. లేకపోతే వాళ్ళు క్రైస్తవత్వంలోకి తీసుకుందామని అంబేద్కర్ కోరుకున్నప్పటికీ ఇక్కడ ఇంకా ఎక్కువ పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వివాహ విషయంలో కానీ ఏ విషయంలో కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ చాలామందికి వివాహాలు జరగట్లేదు. ఎందుకంటే ఇక్కడ అతి కొద్ది మంది ఉంటారు కాబట్టి మరి చాలా కష్టం అవుతుంది అనేది విషయం గమనించి అనేక మందిని అంటే ఐదు లక్షల మందిని బౌద్ధ మతంలోకి తీసుకెళ్ళిపోయాడు. సో తను దాని తర్వాత ఇంకొక పన్నెండు లక్షలు పది నుండి పన్నెండు లక్షల మంది ఇంకా దాని తర్వాత కూడా ఇంకా అనేక మంది బౌద్ధ మతాన్ని స్వీకరించడం అనేది హిస్టరీ చెప్తా ఉంది. అలా అనేక లక్షల మంది దాదాపు పదిహేను లక్షల మంది ఆ సమయంలో బౌద్ధ మతాన్ని స్వీకరించారు. కాకపోతే ఆ సమయంలో జరిగినది ఏంటంటే ఆ టైంలో ఒక కొత్త కల్ట్, అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఈ ఈ ముగ్గురిని వేరే వేరేగా మూడు మతాలుగా ఆ టైం ఆ సమయంలో ఉన్నాయి. వీళ్ళు మూడు ముగ్గురిని పూజించేవారు వేరే వేరే ఒకరిని ఒకరు పడదు, బద్ధ శత్రుగా ఉన్న సమయంలో అప్పుడు కొత్త కల్ట్ స్టార్ట్ అయింది. ఆ సమయంలో హిందూయిజం అనేది కొత్తగా స్టార్ట్ అయ్యి వాళ్ళందరూ కూడా ఒక్క దగ్గరికి వచ్చి ఈ అప్పుడు ఈ హిందూయిజం విస్తరించడం జరిగింది. ఈ విస్తరం విస్తరించడం చేత వీళ్ళు అప్పుడు జరిగిన గొడవల్లో ఈ బుద్ధ విగ్రహాలన్నింటినీ కూడా కూల్చివేయడం, సో బౌద్ధ మతాన్ని పూర్తిగా నాశనం చేయాలని అప్పుడు ఎన్నో యుద్ధాలు, అటాక్స్ జరగడం చేత, అప్పుడున్న గొడవల చేత ఈ బౌద్ధ మతం అనేది భారతదేశం నుంచి చైనా దేశం, జపాను, నార్త్ కొరియా, సౌత్ కొరియా, అటు ఇటు ఇటు కొరియాని, కొంత రష్యాను, ఇట్లా బర్మా, భూ కొన్ని భూటాన్ సైడు, కొన్ని కొన్ని ఇతర దేశాల్లోకి ఇది వ్యాపించడం జరిగింది పర్సిక్యూషన్ కారణంగా. సో అలాప్పుడు ఈ బుద్ధిజం అనేది ఇలాగా అక్కడ విస్తరించడం జరిగింది. సో ఈ బుద్ధిజం అనేది మీకు చెప్పాను చెప్పి ఉన్నాను, ఎవరైతే ఇరవై ఎనిమిది మంది బుద్ధాలు ఉన్నారు. అలాగే ఇతర దేశాల్లో కూడా ఆ సమయంలో కొందరు బుద్ధాలు అంటే జ్ఞానోదయం పొందినవాడు కొంచెం ఉన్నవారు అని ఆ టైంలో చూస్తూ ఉంటే లాఫ్ లాఫింగ్ బుద్ధ అనేది మాకు కనబడుతూ ఉంటుంది. ఇది కూడా కొంచెం ఎక్కువ ఫేమస్ అవ్వడం అనేది చూస్తూ ఉంటుంది. ఇది ఐదు శాఖలలో ఒక శాఖ ఏంటంటే జెన్. జెన్కు సంబంధించిన ఐదవ శాఖ. ఈ శాఖ కూడా కొంచెం ఎక్కువ మంది ఉన్నారు. ఇది చైనాలో ఈ లాఫింగ్ బుద్ధ అనే వ్యక్తి ఒక భిక్ష భిక్షగాడు. సో ఇతడు ఎప్పుడు కూడా భిక్షాటన చేస్తూ తన సంచిలో కావాల్సిన అన్నీ కూడా అందరు అందరు అతనికి కావాల్సిన అన్నీ తెచ్చిచ్చేవారు. అతనికి ఏం తక్కువ లేకుండా చూసుకునేవారు అనేక మంది. ఎందుకంటే ఇతడు ఎప్పుడు నవ్వుతూ జోక్స్ వేస్తూ అలా కాలం గడుపుతూ అందరితో సంతోషంగా నవ్వుతూ ఉండేవాడు. కాబట్టి ఇతన్ని చాలామంది ఇష్టపడి అతనికి కావాల్సినవి అన్నీ కూడా అతనికి ఇచ్చేవారు. కాబట్టి ఇతడు ఎక్కడికి వెళ్ళినా అందరూ ఏం కావాల్సిన అన్ని ఇచ్చేసేవారు. కాబట్టి చాలామంది ఇతడు చనిపోయిన తర్వాత ఇతడు మన ఇంట్లో ఉంటే పక్కింట్లో ఆస్తులు కూడా మన దగ్గరికి వచ్చేస్తాయి. సో ఇతడు మన దగ్గర ఉంటే అందరి దగ్గర అడుక్కొని అందరు కావాలి ఎవరు ఎవరెవరి దగ్గర ఏమి ఉన్నాయో అవన్నీ అడుక్కొని మన ఇంటికి తీసుకొని వస్తాడు అనే ఒకటి ఒక ఫీలింగ్, అంటే ఒక అలాంటి విశ్వాసం వాళ్ళు ఉండి వాళ్ళ ఇంటి ముందు ఈ లాఫింగ్ బుద్ధ పెట్టడం అనేది స్టార్ట్ చేశారు. అది ప్రపంచమంతా వ్యాపించి పక్కింటి ఆస్తులు కూడా నాకు కావాలని చాలామంది ఇలా ఇంటి ముందు పెట్టుకోవడం, అతడు అన్ని అన్ని లోకంలో ఉన్నాయని అడుక్కొని తీసుకొచ్చి మన ఇంటికి తీసుకొచ్చి పెడతాడని వాళ్ళు నమ్మి అలా ఆ లాఫింగ్ బుద్ధ అనేది ఇంటి ముందు పెట్టడం, ఆఫీస్లో కానీ ఎక్కడో కానీ పెట్టడం అనేది ఇది మొదలైందనమాట. ఇది లాఫింగ్ బుద్ధ స్టోరీ. సో ఈ ఇక చూస్తే గౌతమ్ బుద్ధ కూడా ఎలా చనిపోయాడంటే చనిపోయే ముందు ఇలా చేతులు పెట్టి చనిపోవడం జరిగింది. కాబట్టి ఆ ఫిగర్ చాలామంది మనకు ఆ విగ్రహం చాలా చోట్ల కనబడతా ఉంటాయి భారతదేశంలో. సో ఈ భారతదేశంలో కానీ ఇతర దేశాల్లో కానీ అనేక విగ్రహాలు కనబడతా ఉంటాయి. అవన్నీ కూడా వేరే వేరే వెరైటీ వెరైటీ కనబడతా ఉంటాయి. కారణం ఏంటంటే ఇరవై ఎనిమిది మంది బుద్ధాలు, అలాగే అలాంటి బుద్ధాలు కూడా కొంత ప్రాచుర్యం అంటే ఎక్కువ ఫేమస్ కానీ బోధకులు వాళ్ళ బుద్ధాలు ఉన్నారు. సో అట్లా వందల మంది బుద్ధాల విగ్రహాలు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా ఒకటే గౌతమ బుద్ధ విగ్రహం అనుకోవడం పొరపాటు. ఇరవై ఎనిమిది మంది ఫేమస్ బుద్ధాలు ఉన్నారు ఈ భూమి మీద. ఇరవై ఏడు మంది గౌతమ్ బుద్ధ, సిద్ధార్థ గౌతమ్ కంటే ముందు ఇరవై ఏడు మంది ఉన్నారు. తర్వాత సిద్ధార్థ గౌతమ్ వచ్చాడు. ఇప్పుడు రానువాడు మైత్రేయ అని వీళ్ళు నమ్ముతారు. సో గౌతమ్ బుద్ధ చనిపోయే ముందు ఒకరింటికి వెళ్ళినప్పుడు పంది మాంసం తినడం చేత చనిపోయాడని మనకు యూట్యూబ్లో మనకు చాలా వీడియోస్ కనబడుతూ ఉంటాయి. అతడు ఎలా మరణించాడు అనేది మీరు అందులో చూడొచ్చు. సో గౌతమ్ బుద్ధ చనిపోయే ముందు చనిపోతాడని గ్రహించలేదు కాబట్టి అతడు దేవుడు కాదు, అతడు నాస్తికుడు. సో ఏది విషయంలో కూడా కంప్లీట్గా పూర్ణంగా పూర్తిగా క్లారిఫికేషన్లోకి రాలేకపోయాడు. అంటే ఇదే సత్యము, ఇదే దారి అని ఖచ్చితంగా చెప్పలేకపోయాడు. కాబట్టి అతడు ఏం చెప్పాడంటే, నేను దేవుడిని కాను, కాబట్టి నా తర్వాత వచ్చే ఇంకొక వ్యక్తి కొరకు మీరు వేచి చూడండి. అంటే పూర్ణి పూర్ణమైన సంతోషం, పూర్ణమైన సత్యం, నిశ్చయంగా నిశ్చయంగా అని చెప్పే వ్యక్తి కొరకు ఖచ్చితంగా ఇది అవును, ఇది కాదు ఖచ్చితంగా అని చెప్పే, తెలుసుకొని చెప్పే జ్ఞానోదయం పొందిన అలాంటి ఒక వ్యక్తి కొరకు మీరు ఎదురు చూడండి అని చెప్పాడు. కొన్ని కొందరు ఏం చెప్తారంటే, బుద్ధాలలో ఒక బుద్ధ యేసు ప్రభు గురించి ప్రవచించాడని కొన్ని మనం వీడియోస్ మనకు యూట్యూబ్లో కనబడుతూ ఉంటాయి. అది అందులో సత్యం ఎంతో అబద్ధం ఎంతో నాకు తెలియదు. కానీ ఒక గుడి మీద పంచగాయాల గురించి బుద్ధ అంటే సో గౌతమ్ బుద్ధ కాదు కానీ ఇరవై ఎనిమిది మంది బుద్ధాలు ఉన్నారు, ఇంకా అనేక మంది చిన్న చిన్న బుద్ధాలు ఉన్నారు. సో అందరూ కొందరు తెలుసుకొని యేసు ప్రభు గురించి ముందే చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళ ఒక బుద్ధిస్ట్ టెంపుల్ మీద, ఒక టెంపుల్ మీద రాతపూర్వకంగా చెక్కబడిన విషయంలో ఒక వీడియో నేను గమనించాను ఇంతకుముందు. సో యేసు ప్రభు గురించి ఆయనే రా నిజమైన బుద్ధ అంటే జ్ఞానోదయం పొందిన వ్యక్తి, వెలిగింపబడిన వ్యక్తి, అతడినే అందరు ఫాలో అవ్వాలనేసి అలా కొందరు చెప్పడం జరిగింది. సో ఇలాంటి ఎన్నో ఉన్నాయి. సో దేవుడు మరి దీవించును గాక. సో గౌతమ బుద్ధుడు దేవుడు కాదు, అన్నీ తెలిసిన వ్యక్తి కాదు, కొన్ని విషయాలు మాత్రం తెలుసుకోగలిగాడు. పూర్ పూర్తిగా సంపూర్తిగా అన్ని విషయాలు అవునంటే అవును, కాదంటే కాదు అని తెలుసుకున్న వ్యక్తి ఎవరంటే యేసు ప్రభు మాత్రమే. ఎందుకంటే అతను మాత్రమే పరలోకం నుంచి వచ్చిన వ్యక్తి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.